Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ 10వ తరగతి పరీక్షా కేంద్రంలో ఓ విద్యార్థిని పట్ల ఇన్విజిలేటర్ అసభ్యంగా ప్రవర్తించారన్న విషయంలో విద్యాశాఖ అధికారులు విచారణ చేపట్టారు. ఈ నెల 26న భౌతిక శాస్త్రం పరీక్ష రోజు తన పట్ల ఇన్విజిలేటర్ అసభ్యకరంగా ప్రవర్తించాడంటూ ఆ విద్యార్థిని సూపరింటెండెంట్ లక్ష్మికి ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేస్తున్నట్లు మండల విద్యాధికారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. విచారణ అనంతరం విద్యాశాఖ ఉన్నత అధికారులకు నివేదికను అందజేస్తామని అన్నారు.
దుద్దెడ ఉన్నత పాఠశాలలో భౌతిక 10వ తరగతి పరీక్షల సందర్భంగా 26/3/2024 నాడు 3వ నంబరు రూమ్లో ఒక ఇన్విజిలేటర్ ఒక అమ్మాయి పట్ల అసభ్యంగా ప్రవర్తించిన అంశంపై వివిధ దినపత్రికల్లో వచ్చిన అంశం విదితమే. ఆ అంశం గురించి ఈరోజు చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్ సమక్షంలో విచారణ జరపనైనది. ఆ విచారణ నివేదికను ఉన్నతాధికారులకు త్వరలో సమర్పించగలమని తెలియజేస్తున్నాం.